హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీ ముందుకి ఒక అద్భుతమైన టాపిక్తో రావడం జరిగింది. Gratitude is the best attitude. కృతజ్ఞతలు ఎవరికి తెలియచేయాలి? కృతజ్ఞతలు తెలియచేయడం ద్వారా మనం చాలా హ్యాపీనెస్ పొందుతామండి. ముందుగా మనకు జన్మనిచ్చిన మన తల్లిదండ్రుల దగ్గర నుంచి మనకి ఒక మంచి లైఫ్ ఇచ్చిన మన పార్ట్నర్స్కి, అంటే మన లైఫ్ పార్ట్నర్కి, అలాగే మన పిల్లలకి, మన ఇరుగు పొరుగు వారికి, మన రిలేటివ్స్, మన బంధువులకి, మన స్నేహితులకి, మనకి ఎవరైతే హెల్ప్ చేస్తారో వీళ్ళందరికీ కూడా మనం కృతజ్ఞతలు చెప్తూనే ఉంటాం. వీళ్ళతో పాటు ఇంకా ఎవరికి కృతజ్ఞతలు తెలియచేయాలి? To whom we have to say gratitude. పొద్దున్న లేచినప్పటి నుంచి రాత్రి పడుకునేంత వరకు మనం ఎవరిని కలుస్తున్నాం, ఏంటంటే ఎవరిని మీట్ అవుతున్నాం, ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు తెలియచేయాలి. ముందుగా మనకి కనిపించేవి చక్కగా గార్డెన్. ఉదయం లేచిన వెంటనే మనకి పచ్చటి మొక్కలు మనం ఇంట్లో ఈ ఈ రోజుల్లో అందరూ కూడా ఇంట్లో చక్కగా పెంచుకుంటున్నారు. అలాగే తులసి కోట, తులసమ్మతో ప్రతిరోజు మనం చక్కగా మాట్లాడుకోవచ్చు. ప్రతిదీ స్పందిస్తాయండి. మనం మాట్లాడి చూడాలి కానీ, వాటితో మన యొక్క భావాలు పంచుకోవాలి కానీ, అవి కూడా చాలా బాగా స్పందిస్తాయి. ఇక్కడ మొక్కలు, ఫ్రూట్స్ కానీ, చెట్టు, ఒక చెట్టుని చూడగానే మనకి ఎప్పుడు కూడా చెట్టుని చూడగానే మనకి గివింగ్ నేచర్, అది ఎప్పుడు కూడా మనకి ఇస్తూనే ఉంటుంది. ఒక ఒక నీడ రూపంలో తను అది ఇస్తుంది. అలాగే ఆ చెట్టు పూర్తిగా ఎండిపోయిన తర్వాత, పూర్తిగా దాని ఇదైపోయిన తర్వాత కూడా మనకి ఎంతో సహాయపడుతుంది. సో చెట్టుని చూడగానే మన గివింగ్ గివింగ్ ఆ నేచర్ అన్నది మనకి చెట్టుని చూడగానే అర్థమవుతుంది. దానికి thanks చెప్పుకుంటాం అది ఇచ్చిన నీడకి. అలాగే ఈ చరాచర సృష్టిలో ప్రతి జంతువు కూడా అన్నిటికీ స్వేచ్ఛ అన్నది ఖచ్చితంగా ఉంటుందండి. వాటికి కృతజ్ఞతలు తెలియజేసుకోవాలి. అలాగే మనం ఇంట్లో ఉన్న ప్రతి వస్తువుకి మనం చక్కగా సేద తీర్చుకోవడానికి చైర్స్ కానీ, పడుకోవడానికి బెడ్స్ కానీ, సోఫాస్ కానీ, ఎలాంటి వస్తువులు వాడుతున్నా వాటికి అన్నిటికీ కూడా thank you చెప్పుకోవాలి. మనం చక్కగా రిలాక్స్ అవ్వడానికి ఒక మంచి బెడ్ ఉంటుంది కదా, ఆ బెడ్కి, పిల్లోస్కి, వీటన్నిటికీ thank you చెప్పి చూడండి ఒకసారి. అలాగే మనం ఇంట్లో వాడుతున్న వస్తువులు, ఒక కిచెన్కి సంబంధించిన ప్రతిదీ, గరిటెకి, అలాగే కుక్కర్కి, స్టవ్కి, ప్రతికి ప్రతి వస్తువుకి, ఒక మిక్సీకి, గ్రైండర్కి, అలాగే టీవీకి, ఓవెన్కి, ల్యాప్టాప్స్కి, అట్టల రేక్తో సహా మనం ఐరన్ బాక్స్, ప్రతి వస్తువుకి అనమాట మనము తీసే ముందు, వాడే ముందు, అయిపోయిన తర్వాత కానీ thank you చెప్తే తర్వాత మీరు దాన్ని దాని ఫీల్ చూడండి. అలాగే బుక్స్, పెన్స్, బుక్స్లో ప్రతి విషయాన్ని మనం మెన్షన్ చేసుకుంటాం. ఒకవేళ ఎప్పుడైనా మీరు వీటికి ఎప్పుడు thanks చెప్పడం కానీ ఏమైనా చేస్తున్నప్పుడు మీకు ఎప్పుడైనా ఏదైనా ఒక బుక్ మర్చిపోయారనుకోండి, ఆ బుక్ ఒక ఫ్రెండ్ లాగా, సో ఫ్రెండ్ ఎక్కడున్నావు ఫ్రెండ్, నువ్వు నేను పలానా దగ్గర పెట్టాను, నాకు కనిపించలేదు, ఎక్కడున్నావు అనేసరికి ఆ కనెక్టివిటీ అన్నది ఆ బుక్కి చేరి చక్కగా బుక్ వెంటనే కనిపించడం జరుగుతుంది. ఇది నాకు చాలాసార్లు ఎక్స్పీరియన్స్ ఉందండి. అలాగే ఒక కుట్టు మిషన్ కుట్టే ముందు దాని మీదకి అలా కూర్చొని, ఆ చైర్లో కూర్చొని ఆ చెయ్యి అందు మీద పెట్టే పెట్టినప్పుడు ఒక thanks చెప్పండి. ఎందుకంటే ఎంత అద్భుతంగా నాతో ఇన్ని రోజులు మనం ప్రయాణం చేసాము, నా నీ వల్ల నాకు ఎప్పుడూ మంచి జరిగింది, చాలా చక్కగా కొడుతున్నావు, అలా ఇలా అని చెప్పి దానికి ఒక thanks చెప్పండి. అలాగే మనకి చక్కగా రైతన్నలు వాళ్ళు ఎండనక వాననక వాళ్ళు కష్టపడి మనకి ఒక పంటని అంటే తినడానికి చక్కగా మనకి ఫుడ్ అన్నది మనకు మూడు పూటలు తినడానికి వాళ్ళు ఎంతో కష్టపడుతున్నారు, వాళ్ళకి thanks చెప్తాము. ఈ ప్రకృతి అంటే మనం ప్రత్యక్షంగా ఆకాశము, భూమి, నిప్పు, నీరు, గాలి ఇవన్నీ మనకి తెలుసు. వీటికి ఫ్రీ అన్నమాట. ఇవి కొనుక్కుంటే కొనుక్కో అసలు కొనుక్కోగలమా? ఇవన్నీ కూడా ప్రకృతి ఆ భగవంతుడు మనకి ఇచ్చిన వరాలు. వీటికన్నిటికీ ఒక్కసారి కృతజ్ఞత తెలియజేసి చూడండి. అలాగే ఇంత అద్భుతమైన అవకాశం ఇచ్చిన యూట్యూబ్ వాళ్ళకి కూడా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నానండి. అలాగే ఈ ప్రకృతి, ఈ ప్రపంచంలో ఉన్న అంటే ఈ ప్రపంచాన్ని పాలిస్తున్న ఆ భగవంతుడికి, అలాగే యూట్యూబ్ ఛానల్ వారికి, సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి అందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు. సో ఇలా కృతజ్ఞతలు చెప్పి చూడండి. అలాగని కృతజ్ఞతలు మనకి హెల్ప్ చేసిన వాళ్ళే కాదు, మామూలు వాళ్ళకి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకోవాలి. Thank
Thank you Sunitha Karri, Sandeep creators. Thank you, thank you so much అండి.